మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ, ఘనత, ప్రభావము కలుగును కాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఈ కృపావరాల కొరకు, లేకపోతే అద్భుతాలు, స్వస్థతలు ఇలాంటి వాటి విషయంలో క్రైస్తవ సంఘంలో చాలా గలిబిలి మరి ఆందోళన నెలకొల్పబడి ఉంది. చాలామంది చెప్పే మాట ఏంటంటే, కృపావరాలు ఈనాటి కాలంలో లేవు, అద్భుతాలు లేవు, స్వస్థతలు లేవు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి చెప్పాలంటే ఆనాటి కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతాలు చేశారు. అలాగే ఆ తర్వాత వచ్చిన మరి అపోస్తులు, భక్తులు వాళ్ళందరూ కూడా కృపావరాలు కలిగి ఉన్నారు, వాళ్ళు కూడా అద్భుతాలు చేశారు. మరి అలాంటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో అవసరమైన అద్భుత కార్యాలు, స్వస్థతలు, అలాగే అపోస్తుల కాలంలో అవసరమైన అద్భుతాలు, స్వస్థత కార్యాలు ఈనాటి కాలంపు సంఘానికి ఎందుకు అవసరం కాదు? ఆనాడు అన్యజనుల రక్షణార్థమై అనేక అద్భుత కార్యాలు చేసిన దేవుడు ఈనాడు అన్యజనుల రక్షణార్థమై ఎందుకు అనేక అద్భుత కార్యాలు చేయడు? అప్పుడున్న దేవుడే ఇప్పుడు కూడా ఉన్నాడు కదా. అప్పుడున్న వారి మీద దేవుడు ఉంచిన కృప ఇప్పుడు మన మీద దేవుడు ఉంచలేదంటారా? చాలామంది కృపావరాలు ఈనాడు లేవండి, అద్భుతాలు ఈనాడు జరగవు, ఆనాడు జరిగినాయి అంతే అంటారు. కానీ ఒకవేళ ఆ విషయం కృపావరాలు ఆగిపోతాయి, అద్భుతాలు ఆగిపోతాయి, తర్వాత కాలంలో ఇక ఉండవు అనే మాట బైబిల్లో ఎక్కడైనా ఉందా అంటే, బైబిల్లో అటు తిప్పి ఇటు తిప్పి ఏదో ఒక వచనం చూపించి ఆ వచనాన్ని దానికి ఆపాదించడానికి ప్రయత్నం చేస్తారు తప్ప ఎక్కడ కూడా అద్భుతాలు ఆగిపోతాయని కానీ కృపావరాలు ఉండవని కానీ బైబిల్ గ్రంథంలో ఎక్కడా లేదు. ఈ రోజున చాలామంది కృపావరాలు లేవనేవారు చెప్పే మాట ఏంటంటే, ఆనాడు బైబిల్ లేదు, ఆనాడు వాక్యం లేదు, కాబట్టి వాక్యం లేని కాలంలో దేవుడు అద్భుతాలు చేశాడు, కృపావరాలు కలిగి ఉన్నారు. ఈనాడు మనకు వాక్యం వచ్చేసింది, బైబిల్ వచ్చేసింది, కాబట్టి ఈనాడు మనకు అద్భుతాలు, స్వస్థతలు, కృపావరాలు ఇలాంటివి మనకు అవసరం లేదు, వాక్యం ఒకటే సరిపోతుంది అంటారు. అలా అనుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారికి వాక్యం తెలీదా? ఒకవేళ బైబిల్ లేకపోతే లేకపోయి ఉండొచ్చు, గ్రంథం లేకపోతే లేకపోయి ఉండొచ్చు. ఆయన సర్వజ్ఞాని, ఆయన సర్వశక్తిమంతుడు, భవిష్యత్తు జ్ఞాని. రాబో కాలంలో ఎటువంటి గ్రంథాలు వస్తాయో, ఆ గ్రంథంలో ఏమేమి ఉంటాయో కూడా ముందే తెలిసిన దేవుడు. అలాంటప్పుడు యేసుక్రీస్తుకు సమస్తం తెలిసినప్పుడు మరి ఆయన కాలంలో ఎందుకు అద్భుత కార్యాలు, సూచక క్రియలు అవసరమయ్యాయి? ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు చక్కని మాటలు ప్రజలకు చెప్తున్నా కూడా వాక్యంతో పాటు అద్భుత కార్యాలు కూడా చేసి ప్రజలను దేవుని వైపుకు త్రిప్పారు. అలాగే అపోస్తులు దేవుని ఆత్మచేత నింపబడిన వారై చక్కగా దేవుని వాక్యాన్ని వివరిస్తున్నప్పటికీ కూడా వాక్యంతో పాటు వారు కూడా కృపావరాలు కలిగి ఉండి చాలా అద్భుత కార్యాలు, సూచక క్రియలు వారు కూడా జరిగించారు. అలాగే ఈనాటి కాలంలో ఈ సంఘము క్షేమాభివృద్ధి చెందాలంటే ప్రభువు రాకడ వరకు కూడా వాక్యము ఉండాలి, కృపావరాలు, అద్భుత కార్యాలు, సూచక క్రియలు కూడా జరగాలి. లేదంటే సువార్తకి చాలా అభ్యంతరాలు, ఆటంకాలు కలిగే పరిస్థితులు ఏర్పడతాయి. ఈనాటి సువార్త ఆయా ప్రదేశాలలో అనేక చోట్ల, అంటే ప్రతి చోట కాకపోయినా ఒక చోట వాక్యం చెప్తే మారే వాళ్ళు ఉంటారు, మరొక చోట వాక్యానికి కూడా లోబడిన వారి జీవితాల్లో అద్భుతం సూచక క్రియ చేస్తేనే ప్రభువు వైపుకు తిరిగి అప్పుడు వాక్యం వింటారు. అలాంటప్పుడు మరి ఎక్కడ జరిగే కార్యం అక్కడ ప్రభువు చేస్తారు. అవి లేవు అంటే కనుక అంతకంటే వెర్రితనం మరొకటి ఉండదు. ఈ రోజున ఈ వీడియో ద్వారా మనం ప్రత్యేకంగా మాట్లాడుకోబోయే మరొక అంశం ఏంటంటే పేరు పెట్టి పిలవడాన్ని. ఈ మధ్యకాలంలో చాలామంది దైవజనులు పేరు పెట్టి పిలుస్తున్నారు. మరి ఒక సహోదరుణ్ణి లేపి నీ పేరు పలానాది కదా అని పిలుస్తున్నారు. లేదంటే ఇదిగో ఇక్కడ మరియా అనే ఒక ఆమె వచ్చింది, ఆమె చాలా సమస్యలతో వచ్చింది. మరి ఇక్కడ జీవన్ అనే సహోదరుడు వచ్చాడు, అతను చాలా ఇబ్బందులతో వచ్చాడు అని చెప్పేసి పేర్లు పెట్టి పిలుస్తూ వారిని ఆహ్వానిస్తూ ఉన్నారు. నిజానికి ఇలా పేర్లు పెట్టి పిలవడాన్ని మరికొంతమంది దైవజనులు అది అబద్ధం, దొంగ బోధ, అది ముందే వీళ్ళు తెలుసుకుని అలా పేరు పెట్టి పిలుస్తారు కానీ అది దేవుడు బయలుపరచడం కాదు, దేవుని వరము కాదని చెప్పి కొట్టుపాడేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజానికి దేవుడు తన వాక్యం ద్వారా సంఘానికి ఇచ్చిన కృపావరాలలో పేరు పెట్టి పిలవడం అనే వరము మరి దేవుని వాక్యంలో ఉందా నిజంగా అనేది మనం పరిశీలన చేస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 10వ వచనాన్ని మనం గమనిస్తే అక్కడ ఆత్మల వివేచన అనే పదం మనకు కనబడుతుంది. ఆత్మల వివేచన అంటాడు. ఆత్మల వివేచన అంటే అర్థం ఏంటి అంటే ఒక వ్యక్తి సువార్త ప్రకటిస్తున్నప్పుడు కానీ లేకపోతే ఒక వ్యక్తి బోధిస్తున్నప్పుడు కానీ అవతల వాళ్ళ యొక్క ఆ ఆత్మను రక్షించడానికి అవతల వాళ్ళ యొక్క అవసరాన్ని ఎరిగి మరీ బోధించడం. అంటే సంఘం యొక్క అవసరాన్ని ఎరిగి బోధించడం సేవకుడు. ఇక్కడ ఈ రోజున మన సంఘంలో మన బిడ్డల మధ్యలో ఇదిగో వారిలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇలాంటి బోధ చేయాలి, వారికి అవసరమైన బోధ చేయాలి అని వారి ఆత్మలను గ్రహించగలిగిన శక్తి ఆత్మల వివేచన. ఉదాహరణకు మీకు చెప్తాను, యేసుక్రీస్తు ప్రభు వారి కాలంలో యేసుక్రీస్తు ప్రభు వారు యెరికో పట్టణానికి వచ్చినప్పుడు జక్కయ్య మేడి చెట్టు కూర్చున్నాడు. అలా మేడి చెట్టు కూర్చుని అతను చాలా తహతహలాడుతున్నాడు, యేసు ప్రభు వారిని చూడాలి, యేసు ప్రభు వారిని చూడాలని. ఆయన మనస్సుని గ్రహించిన వాడై, ఆ ఆత్మ యొక్క అవసరాన్ని గ్రహించిన వాడై యేసుక్రీస్తు ప్రభు వారు కరెక్ట్గా అక్కడికి వచ్చినప్పటికీ ఆ ఆత్మను గ్రహించి ఆ వ్యక్తి యొక్క హృదయాన్ని గ్రహించి, జక్కయ్య దిగిరా, నేడు నీ ఇంటికి రావాల్సి ఉన్నది అన్నాడు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన అద్భుతం ఏంటంటే ఆ యొక్క వ్యక్తి యొక్క అవసరాన్ని, ఆ వ్యక్తి యొక్క తపనను గ్రహించి ఆ వ్యక్తి ఆత్మను రక్షించుట కొరకు ఆ రోజున పేరు పెట్టి పిలవవలసి వచ్చింది. పేరు పెట్టి పిలిచి మరి కిందకి దిగిన తర్వాత అతని ఇంటికి వెళ్ళి ఆ ఇంటికి రక్షణ కలుగునట్లుగా వాక్యాన్ని బోధించాడు ఆయన. వెంటనే జక్కయ్య మారిపోయాడు, అతని కుటుంబం కూడా రక్షింపబడింది. ఇది ఆత్మల వివేచన. అంటే పేరు పెట్టి పిలుస్తున్నారు చాలామంది. అంటే పేరు పెట్టి పిలవడం అంటే ఈరోజు ఏదో అమ్మ తేజ గారు లేకపోతే మరొక దైవజనుడో మరొక దైవజనుడో పిలుస్తున్నారు కదా, ఇదంతా అబద్ధం అని చెప్పడానికి మనకి ఏమీ లేదు. ఈరోజు కాదు, ఈ వరం ఈరోజే కాదు, మన తరానికి ముందున్న వాళ్ళు కూడా చాలామంది దైవజనులు. సో ఉదాహరణకి డిజిఎస్ దినకరన్ గారని, ఇక చాలామంది దైవజనులు పేరు పెట్టి కొన్ని లక్షల మంది మధ్యలో పేరు పెట్టి పిలిచి వారికి ఉన్న అవసరం కొరకు ప్రార్థన చేసి నిజంగా అనేక వేల మందిని రక్షణలోకి నడిపించిన దైవజనులు ఎంతోమంది ఉన్నారు. ప్రతి ఆత్మను పరీక్షించక, ప్రతి విషయంలో కూడా నీకు తెలిసిందే సత్యం అనుకుంటా, ప్రతి ఒక్కరిని విమర్శిస్తా, ప్రతి ఒక్కరిని దూషిస్తా, ద్వేషిస్తా, వాళ్ళ దొంగలు వీళ్ళ దొంగలు ద్రోహులు అంటూ క్రైస్తవ సమాజంలో ఈ గలిబిలి రేపడం మానేసేసి జరుగుతున్న మేలును పరీక్షించి తెలుసుకుని అది అబద్ధం, ఇది అబద్ధం, అసలు కృపావరాల్లో పేరు పెట్టి మరి పిలవడం అనేదే లేదు, మొత్తానికి అవివేకంగా మాట్లాడక సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రభువు తన యొక్క దాసులను ఎలాగైనా వాడుకోగలడు. కృపావరాల ద్వారా దేవుడు ఏ అద్భుత కార్యాలైనా చేయగలడు. ఆనాడు చేశాడు, ఈనాడు కూడా చేస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని ఎరిగి గుర్తెరిగి వాక్యాన్ని పరిశీలించి మీరు దేవుని వాక్య ప్రకారంగా నడవాలని, సత్యాన్ని గ్రహించాలని, ఎవరిని ద్వేషించొద్దు, క్రీస్తు ప్రేమను చూపించండి. ఎవరి పట్ల దేవుడు ఏ కార్యం చేస్తున్నాడో వేచి చూడండి. ఏం జరిగినప్పటికీ కూడా సంఘ క్షేమాభివృద్ధి దేవుడు చేసుకుంటాడు. కాబట్టి నీది తప్పు అంటే నీది తప్పు, నీది తప్పు అంటే నీది తప్పు అని ఒకరికొకరు దెబ్బలాడుకుని గుద్దులాడుకుని క్రైస్తవ సంఘాన్ని విచ్ఛిన్నం చేసి మరి అన్యజనుల మధ్యలో నవ్వుల పాలు చేసే పరిస్థితులు రాకుండా మనమంతా కలిసి వారు చేసే పరిచర్ని మనం అర్థం చేసుకుంటూ, మనం చేసే పరిచర్ని వారు అర్థం చేసుకుంటూ, ఒకరినొకరు వీలైతే పర్సనల్గా కలిసి హెచ్చరించుకుంటూ క్రైస్తవ సంఘ క్షేమాభివృద్ధి కొరకై పాటుపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.